హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఎక్సలెంట్ prawn pulao చూపించబోతున్నానండి. హోటల్ స్టైల్ కంటే the best వేలో చూపించబోతున్నానండి. ఒక్కసారి ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, సూపర్ అనకపోతే అప్పుడు అడగండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది new style of prawn pulao cooking అండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా బెస్ట్ వేలో చూపించాలని ఇలా చేశానండి. ఖచ్చితంగా నా ఎఫర్ట్స్ నచ్చితే please like, share and subscribe. Pulao కోసం హాఫ్ కేజీ రొయ్యలు తీసుకొని వాటిని క్లీన్ చేయించుకున్నానండి. ఇంటికి తెచ్చిన తర్వాత ఇలా తోక భాగంలో చూపిస్తున్న విధంగా కట్ చేసి దానిలో ఉన్న ఇంటెస్టైన్ని ఇలా మెల్లగా లాగేస్తే కట్ అవ్వకుండా వచ్చేస్తుందండి. ఇలా ఖచ్చితంగా చేసుకోవాలండి, లేకపోతే ఇసుక ఇసుకగా ఉంటాయి రొయ్యలు తినేటప్పుడు. ఖచ్చితంగా అన్నిటినీ ఇలా కట్ చేసి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు one tablespoon maida, two teaspoons salt, one teaspoon పసుపు వేసుకొని ఇలా రొయ్యలకి మెల్లగా పట్టించి వన్ మినిట్ పాటు మనం ఇలా జాగ్రత్తగా కలుపుకోవాలండి, పిసక్కుండా. చూడండి, వన్ మినిట్కి లోపల ఉన్న జిగిట అంతా ఎలా వచ్చేసిందో. ఇప్పుడు ఐదారు సార్లు ఖచ్చితంగా వాష్ చేసుకోవాలండి. అప్పుడు ఈ రొయ్యల్లో ఉన్న జిగిటంతా నీట్గా పోతుంది. చూడండి, ఐదారు సార్లు కడుక్కున్న తర్వాత ఇలా ఒక చిల్లుల గిన్నెలో వేసి కొంచెం పక్కకు పెడితే మిగతా నీళ్లు కూడా బయటకు వచ్చేస్తాయండి. అస్సలు స్మెల్ రాదు. ఇలా క్లీన్ చేస్తే చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు పులావ్ చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టి రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆనియన్ ఇలా కొంచెం పెద్దవిగా కట్ చేసుకున్న ముక్కలు కూడా వేసుకోవాలి. నేను ఈ పులావు హాఫ్ కేజీ రైస్కి చూపిస్తున్నానండి. ఆనియన్స్ సగం వేగిన తర్వాత రెండు టమాటాలు హండ్రెడ్ గ్రామ్స్ కంటే కొంచెం ఎక్కువ ఇలా చూపిస్తున్న విధంగా మధ్యలో ఉన్న గట్టి పాటు తీసేసి చుట్టూ ఉన్నవి ఇలా కట్ చేసి వేసుకోవాలండి. టమాటాల్ని ఇలా బౌల్లో వేసి మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే తోలు అనేది చాలా ఈజీగా వస్తుందండి. ఇప్పుడు నాలుగు పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లిపాయ వేసుకోవాలి. ఇవి వేసుకొని లైట్గా మనం ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఒక వన్ మినిట్ కల్లా మనకు బాగా ఉడికిపోయే టమాటాలు ఇలా రివర్స్ చేసి మనము జస్ట్ అలా గంటతో కొంచెం ప్రెస్ చేస్తే చాలు, పైన తోలు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగే అన్ని టమాటా ముక్కలకి మనం తోలు అనేది తీసేసుకోవాలండి. చూడండి, అన్నిటికీ ఇలా తోలు అనేది తీసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని జస్ట్ అలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నీ అలా మనకి జస్ట్ మగ్గితే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని అంతటినీ ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, చాలా మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి, వన్ టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోవాలి.
ఈ ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత tea spoon salt, tea spoon పసుపు, టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ కారం వేసుకోవాలి. అలాగే మనం శుభ్రం చేసి పెట్టుకున్న ప్రాన్స్ ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న ప్రాన్స్ని వన్ అండ్ హాఫ్ మినిట్ పాటు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ప్రాన్స్లో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకొని ఒక వన్ మినిట్ పాటు మనం ఫ్రై చేసుకోవాలి. హాఫ్ కేజీ రైస్తో పులావ్ చేస్తున్నాను కదండి, హాఫ్ కేజీ రైస్కి ఈ మసాలాల క్వాంటిటీ సరిపోతుంది. ఈ మసాలా కోసం లవంగాలు, చెక్క, మేస్ ఫ్లవర్, రాతి పువ్వు, సోంపు, ధనియాలు వన్ టేబుల్ స్పూను, యాలకలు నాలుగు, జాజికాయ ఒక చిన్న ముక్క, ఇవన్నీ వేసుకొని పొడి చేసుకొని వేసుకుంటే అండి పులావ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఇవన్నీ వేసుకోండి. వేసిన మసాలా పౌడర్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న కప్పు బీట్ చేసుకున్న పెరుగు, ఒక పిడికెడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అందులో సగము సన్నగా కట్ చేసుకున్న పుదీనా కూడా వేసుకొని ఇలా బాగా కలుపుకుంటూ ఇంకా వన్ మినిట్ పాటు మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్టు, కొంచెం కారము, అలాగే ఒక నిమ్మకాయ ఫుల్గా అండి, ఫుల్గా నిమ్మకాయ రసం తీసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ పులావ్లో పచ్చిమిర్చి ఇష్టపడేవారు ఒక రెండు పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకొని ఇవి కూడా కలుపుకోవాలండి. హాఫ్ కేజీ బియ్యాన్ని గ్లాసులో చెప్పాలంటే మూడు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ పోసుకొని మనం మూత పెట్టుకొని వాటర్ని బాగా మరగనివ్వాలండి. అప్పుడే మసాలాల్లో ఉన్నంత టేస్ట్ వాటర్లోకి వచ్చేస్తుంది. చూడండి, రైస్ని ఖచ్చితంగా రెండు గంటల పాటు మినిమం మనం నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని రైస్ వేసే ముందు రైస్లో ఉన్న వాటర్ అంతా తీసేసి ఆ తర్వాత మాత్రమే మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత గంటెతో చాలా మెల్లగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక థర్టీ సెకండ్స్ పాటు హై ఫ్లేమ్లో మనం కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత మూత తీసి ఒక్కసారి గంటితో అలా మెల్లగా కలుపుకోవాలండి రైస్ని. అస్సలు విరిగిపోకూడదండి రైస్. ఇప్పుడు మూత పెట్టేసి దాని మీద ఒక దబర్లో నీళ్లు తీసుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే లోపల ఉన్నటువంటి ఆవిరి అనేది బయటికి పోనీయకుండా చేస్తుంది ఇలా బరువు పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో వన్ మినిట్ పాటు, ఆ తర్వాత లో ఫ్లేమ్లో పన్నెండు నిమిషాల పాటు మనం దమ్ పెట్టుకోవాలండి. చూడండి, ఫైనల్గా పదిహేను నిమిషాల తర్వాత మనకి ఇలా తయారైపోతుంది. ఇప్పుడు మూత తీసి ఇందులో కొంచెం గీ వేసుకోవాలండి. గీ వేసుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది వచ్చి బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు మనం రెస్ట్ ఇవ్వాలండి. చూడండి, ఫైనల్గా ఎంత ఎమ్మీగా అనిపిస్తుందో బిర్యానీ. ఇప్పుడు గంట పెట్టి చాలా మెల్లగా రైస్ని తీసుకోవాలండి. ఇలా రివర్స్లో గంట పెట్టి తీసుకోవడం వల్ల మనకి రైస్ అనేది బ్రేక్ అవ్వకుండా చాలా బాగా ఉంటుంది. చూడండి, పలుకు పలుకుగా రైస్ ఎంత బాగా ఉడికిందో.
అస్సలు అడుగంటలేదండి, చాలా బాగా కుక్ అయింది, చాలా టేస్టీగా కూడా ఉంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ పులావ్ని వేడివేడిగా తిన్నా, బాగా చల్లారిన తర్వాత తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా వేడివేడిగా కంటే కూడా బాగా చల్లారిన తర్వాత మనకి ఫ్లేవర్ అనేది బాగా పట్టి రైస్కి ఇంకా టేస్టీగా తయారవుతుందండి. ఈ పులావ్లోకి మనకి పెరుగు చట్నీ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఆనియన్స్ కూడా పక్కన పెట్టుకొని నిమ్మకాయ పిండుకొని లైట్గా అలా పెరుగు చట్నీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతేనండి, చాలా యమ్మీ అయిన prawn pulao రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you.